పవన్ కళ్యాణ్ గారు వారి పిఠాపురం సమావేశం, పిఠాపురంలో వారి ఆవిర్భావ సభ ఏదో జరుపుకున్నారు. చాలా సంతోషం వాళ్ళ ఆవిర్భావ సభ. కానీ ఆవిర్భావ సభలో ఆయన ప్రసంగం చాలా విచిత్రంగా ఉంది. ఆ సందర్భంలో కమ్యూనిస్టుల ప్రస్తావన కూడా తెచ్చారు. ఆయన కమ్యూనిస్టుల ప్రస్తావన తెచ్చారు కాబట్టి మాకు సంతోషమే. కానీ చేగువేరా గురించి ప్రస్తావిస్తే ఎందుకు చేగువేరాని మేము అభిమానిస్తున్నాం అని చెప్పి చెప్పారు. ఆయన ఒక ప్రముఖమైన డాక్టర్ కాబట్టి, మంచి వైద్యుడు కాబట్టి మేము ప్రేమిస్తున్నాం తప్ప ఆయన కమ్యూనిస్టు కాబట్టి కాదు అని చెప్పేసి ఆయన చెప్పారు. మరి చేగువేరా ఎప్పుడు వైద్యం చేశాడో, ఆయన డాక్టర్ చదువు చదివిన మాట నిజమే, ఎక్కడ ఆసుపత్రి పెట్టాడో, ఎక్కడ వైద్యం చేశాడో, ఆయన ఏ రకంగా చేశాడో అని చెప్తే మాకు విచిత్రంగా ఉంది, మాకు ఎక్కడ తెలియదు. ఆయనకేమన్నా ఒకవేళ వైద్యం చేశాడు అనుకుందాం, ప్రపంచంలో చేగువేరా కన్నా ప్రముఖమైన డాక్టర్లు, ప్రముఖమైన వైద్యులు, గొప్ప సేవ చేసిన వాళ్ళు వేలల్లో ఉన్నారు, వందల్లో కాదు. ఈ ఆంధ్రప్రదేశ్లో అటువంటి పేరుగాంచిన వైద్యులు, ప్రముఖులు చాలా మంది ఉన్నారు. లేదు ఒకవేళ కమ్యూనిస్టే అనుకుంటే పుచ్చలపల్లి సుందరయ్య గారి తమ్ముడు రామచంద్రారెడ్డి అని పీపుల్స్ పాలిటెక్నిక్ పెట్టి ఆయన ఒక వంద ఎకరాలు ఉంటే ఆస్తి అంతా అమ్మేసి ఆసుపత్రి పెట్టి రూపాయికి ఎక్స్రే రూపాయికి ఎక్స్రే చేసి ఇప్పటికే హాస్పిటల్ వంద మంది డాక్టర్లతో ఇప్పుడు నడుస్తూ ఉంది. ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు. లేదు ఆయన నచ్చకపోతే కోర్టీస్ అని ప్రముఖమైన డాక్టర్ ఉన్నాడు, బోస్ అనే ప్రముఖమైన డాక్టర్ ఉన్నారు. ఇప్పుడు మన మన పరిధిలో చాలా మంది డాక్టర్లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను తెలంగాణ రాష్ట్రంలోనూ ఉండేవాడు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ మెచ్చుకోవచ్చు. ఆయన నేను వేసుకొచ్చేందుకు మెచ్చుకున్నాడు అనేది. అందుకని అబద్ధాలు కూడా జాగ్రత్తగా ఆడడం నేర్చుకోవాలి. అది కూడా జాగ్రత్త కాకపోతే మనం చేయగలిగింది ఏమిటి? ఆ రోజు సినిమాలన్నీ పెట్టి విప్లవకారుడిగా యువకుల యువకుల యొక్క ఉద్రేకాన్ని సృష్టించే వ్యక్తిగా ఆయన ఉపయోగించుకొని ఇప్పుడు అంతా తిరగేసి వాళ్ళతో వేసి ఆ రకంగా చెప్పుకోవడంలో సిగ్గుపడాల్సిన విషయం. చెగువేరా చాలా గొప్ప మహా వ్యక్తి, అంతర్జాతీయవాది. నేను క్యూబాలో ఆయన అధికారాన్ని విప్లవం వచ్చిన తర్వాత ఆయన మంత్రి, అధికారం నేను అధికారం నాకు ముఖ్యం కాదు ప్రజలు ముఖ్యం అని చెప్పేసి మంత్రి త్యాగం చేసి ఆయన లాటిన్ అమెరికా వెళ్ళి విప్లవం కోసం ప్రయత్నం చేశాడు. అది ఆయన గొప్పతనం. దాన్ని చూసి మెచ్చుకున్నానంటే అర్థం ఉంటుంది. ఈ రకంగా చెప్పుకోవడంలో ఉపయోగం.